అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఉల్లిపాయ. రచించిన వారు యండమూరి వీరేంద్రనాథ్ గారు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అందమైన పక్షి ఏది అని క్లాస్ టీచర్ అడిగినప్పుడు లేచి నిలబడి కాకి అన్నాను. క్లాస్ అంతా గొల్లున నవ్వింది. ఇది జరిగి 10 సంవత్సరాలైనా నాకు బాగా గుర్తు. ఇప్పటికీ నా అభిప్రాయంలో మార్పు లేదు. కాకి కాకిలాగే కనపడి కాకిలాగే ప్రవర్తిస్తుంది. లోకులు కాకులు అంటారు కానీ కాదు, లోకులు డేగలు, కోడిపెట్టల్ని చంపే డేగలు. లోకులు నెమళ్ళు. తమ అందాన్ని చూసి తామే మురిసిపోతారు. ఇంకో విషయం కూడా ఉంది. ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాకులు విలువ తెలియటం లేదు. కానీ 1-2 కాకులు మాత్రమే ఉండి వాటిని జూపార్కుల్లో పెడితే ఆహా ఎంత అందంగా ఉన్నాయో, వాటి కళ్ళు ఎంత అందంగా మెరిసిపోతున్నాయో అనుకోము. మనుషులకు కూడా ఇది వర్తిస్తుందేమో అనుకుంటాను. అందమైన శరీరంతో పాటు మనసుకు కూడా మార్కులు వేయాలి కదా. కానీ మనసును శోధించాలంటే అది చాలా శ్రమ, కాలంతో కూడిన పని. పైకి కనపడే అందం, చదువు, తెలివితేటలు, డబ్బు ఉంటే వాళ్ళు నెమళ్ళ జాతిలోకి వస్తారు. మిగతా జనం వీళ్ళ కంపెనీ, స్నేహం కోరుకుంటారు. నెమలి శరీరంలో కాకి మనసు ఉండొచ్చేమో అనుకోరు. అంత లోతుగా వెళ్ళే అవసరం లేదు కూడా. ఎందుకంటే మానవ సంబంధాలన్నీ ఉల్లిపాయ లాంటివి కాబట్టి. థామస్ని నేను మొదటి చూపులోనే ఇష్టపడ్డాను. అతనికి అందం, డబ్బుతో పాటు చదువు కూడా ఉంది. పైగా టేబుల్ టెన్నిస్ కూడా బాగా ఆడేవాడు. ఈ నాలుగిట్లో 2 చాలనుకుంటాను అమ్మాయిలు అతని స్నేహం కోసం అర్రులు సాచడానికి. ఇందులో సిగ్గేముంది చెప్పుకోవడానికి? నేను కూడా అతని కంపెనీ ఇష్టపడేదాన్ని. అతను కూడా మా పట్ల ఏ విధమైన చొరవ తీసుకునేవాడు కాదు. అమ్మాయిలందరూ ఒకరి పట్ల ఒకరం మనసులో అసూయపడుతూనే అతని కంపెనీలో గుంపులు గుంపులుగా స్వచ్ఛమైన మనసుతో ఉండేవాళ్ళం. ఆ సమయంలోనే మానవ సంబంధాల గురించి సుసాన్ స్మిత్ రాసిన పుస్తకం ఒకటి చదివాను. బిఏలో సోషియాలజీ మాది. చివరి సంవత్సరం చదువుతున్నాను. ఆ పుస్తకం చదవగానే నా మెదడు పొరలు విచ్చుకున్నట్టు అనిపించింది. సాహిత్యానికి సామాజిక పరమైన బాధ్యత ఎంతుందో నాకు తెలీదు కానీ చదివేవారి వ్యక్తిత్వం మీద దాని ప్రభావం చూపించకపోతే అది వృధా. సుసాన్ స్మిత్ రాసిన ఒక వాక్యం నన్ను అమితంగా ఆకట్టుకుంది. ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి మధ్య స్నేహం ఉన్నప్పుడు ఆ అమ్మాయికి మరో అబ్బాయితో కూడా ఇలాంటి స్నేహమే ఉందని తెలిసి ఆ మొదటమ్మాయి ఏ విధమైన ఈర్ష్య పడకపోతే అది స్వచ్ఛమైన స్నేహం అంట.
థామస్ చుట్టూ తిరిగే మా అందరిది స్వచ్ఛమైన స్నేహం కాదని ఎప్పుడైతే నాకు స్పృహ కలిగిందో నేను ఆ వలయం నుంచి బయటకొచ్చాను. దాంతో నాకు సోషియాలజీ మీద మరిన్ని పుస్తకాలు చదివే వీలు కలిగింది. ఒకరోజు క్లాస్లో నన్ను లెక్చరర్ మానవ సంబంధాల గురించి ఒక ఉదాహరణ చెప్పమన్నారు. నాకు ఆ సబ్జెక్ట్ మీద ఉన్న ఉత్సాహం ఆమెకు తెలుసు. మానవ సంబంధాలన్నీ ఉల్లిపాయ లాంటివి అన్నాను లేచి నిలబడి. 15 సంవత్సరాల క్రితం అలాగే క్లాస్ అంతా గొల్లుమంది. నా మీదున్న గౌరవంతో లెక్చరర్ తాను నవ్వకుండా ఎందుకలా అనుకుంటున్నావు అంది. నేను గొంతు సవరించుకొని అన్నాను, ఇద్దరు కాలేజీ అమ్మాయిలు సినిమాకెళ్తూ వీళ్ళింట్లోనో వాళ్ళింట్లోనో గంటల తరబడి గడుపుతూ తమది గాఢమైన స్నేహం అనుకుంటారు. ఒక ఇల్లాలు నెలాఖరులో తనకి చేబదులిచ్చే పక్కింటి పిన్నిగారు చాలా గొప్ప వ్యక్తి అనుకుంటుంది. ఒక పార్టీలో కలుసుకునే యువకులు తాము స్నేహితులుగా సాయంత్రాన్ని ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ వాక్కి వెళ్ళే వృద్ధులు తమది మంచి కంపెనీ అనుకుంటారు. ఈ రకంగా మనుషులందరూ నిరపాయకరమైన తమనిబ్బంది పెట్టని సంబంధాల్లోనే జీవిస్తారు. సమస్యను ఎదుర్కోవలసి వచ్చినప్పుడు మనిషి పొరలు తొలగుతాయి. పొరలు తొలగే కొద్దీ స్నేహపు సాంద్రత తగ్గిపోతుంది. అందుకే భార్యాభర్తలు చాలామంది మంచి స్నేహితులు కాలేరు అని అన్నాను. మానవ సంబంధాలన్నీ ఉల్లిపాయ లాంటివి. బంగారు రంగులో మెరిసే తొక్క పైనుంటేనే అవి బాగుంటాయి, లేకపోతే కన్నీళ్లు తెప్పిస్తాయి అన్నాను. క్లాస్ అంతా మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడెవరూ నవ్వటం లేదు. లెక్చరర్ అభినందిస్తున్నట్టు చూసింది. ఆ సాయంత్రం థామస్ నుంచి నాకు ప్రేమలేఖ వచ్చింది. నీ సెంటిమెంట్ ఏంటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు థామస్ కారు డ్రైవ్ చేస్తూ. నేను నవ్వి అతని భుజం మీద తలవాల్చి, నువ్వు గుర్తించావు కదూ, అది చాలు అన్నాను. హనీమూన్కి గోవా వెళ్తున్నాం. వెళ్లే ముందు భద్రాద్రి రాముణ్ణి చూడాలని పట్టుపట్టాను. అది గొడవ. 10 అడుగుల దూరంలో ఏముందో కూడా కనపడని చీకటి, వర్షం, కారు అద్దాలన్నీ పైకెత్తేసినా బయటగాలి హోరు లోపలికి వినపడుతుంది. థామస్ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. థామస్ మేము గోవాలో గడపబోయే హనీమూన్ గురించి వర్ణిస్తున్నాడు. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. థామస్ నుంచి ప్రేమలేఖొచ్చాక మా స్నేహం గట్టిపడింది. ఎంఏ చదవటానికి ఇద్దరం వాల్తేరు వెళ్ళాం. రామకృష్ణ బీచ్లో ఎన్నో సాయంత్రాలు సముద్రం పక్కనే కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అతడు నాకు ప్రేమలేఖ ఎందుకు రాసింది కూడా చెప్పాడు. నేను ఆ సర్కిల్లోంచి బయటికి రావడం తను గమనించాడట. కారణం మాత్రం తెలియదట. అప్పటికే నేనంటే బాగా అభిమానం ఉండటంతో నా వెలితి బాగా ఫీల్ అవుతూ అప్పుడే తెలుసుకున్నాడట తను నన్ను ప్రేమిస్తున్నాడని.
నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. మా ప్రేమ విషయం తెలిసి మిగతా అమ్మాయిలు దూరం వెళ్ళిపోయారు. మేమిద్దరం ఒకరినొకరం బాగా అర్థం చేసుకున్నాక మా ఇంట్లో అతన్ని పరిచయం చేశాను. థామస్ తండ్రి మా వాళ్ళకి తెలుసట. మా వాళ్ళకి అభ్యంతరం లేదు. మతం వేరైనా మా నాన్నగారి హోదా, డబ్బు థామస్ తల్లిదండ్రుల్ని కూడా ఒప్పించింది అనుకుంటాను. మొత్తం మీద ఏ అవాంతరము లేకుండా ఒప్పందం జరిగిపోయింది. ఆ తరువాత ఇద్దరం ఎంఏ చదవటానికి వైజాగ్ వెళ్ళాం. ఆ 2 సంవత్సరాలు నా జీవితంలో అతి సంతోషకరమైన దినాలు. థామస్ నిజంగా హీమ్యాన్. నేను సముద్రాన్ని చూస్తూ కూర్చునుంటే అతను నన్ను చూస్తూ కూర్చునేవాడు. నా స్పర్శ కోసం అర్రులు సాచేవాడు. కానీ వివాహం జరిగే వరకు దూరంగానే ఉన్నాం ఇద్దరం. మనసులు కలిశాక చిటికెన వేలు ముట్టుకుంటే ఏదో అవుతుందని కాదు గాని పెళ్ళయ్యే వరకు ఆ అపురూపమైన అనుభూతిని దాచుకోవాలని నా ఉద్దేశం. థామస్ ఎన్నో కబుర్లు చెప్పేవాడు. ప్రతిరోజు సాయంకాలం కోసం ఎదురు చూసేదాన్ని. మమ్మల్ని బెస్ట్ పెయిర్ అనేవాళ్ళు. ఆ వేసవిలో మా వివాహం జరిగింది. హనీమూన్ వెళ్లే ముందు భద్రాచలం వెళ్ళాలన్న నా నిర్ణయాన్ని విని థామస్ ఆశ్చర్యపోయాడు. కాస్త విసుగ్గా, నీకు మతిపోయింది అన్నాడు. నేను నవ్వి, మన జీవితాల్లో ఆనందం ఇచ్చే సంఘటనలన్నీ మతి లేకుండా చేసేవే. ఎక్కడైతే స్పృహ ఉంటుందో అక్కడ ఆనందం ఉండదు అన్నాను. థామస్ కూడా నవ్వేసి సిల్లీ గర్ల్ అన్నాడు. ఫలితమే ఈ ప్రయాణం. వర్షం మరింత ఎక్కువైంది. ఉన్నట్టుండి థామస్ కారు పక్కకి తీసి ఆపాడు. నన్ను డ్రైవ్ చేయమంటున్నాడేమో అనుకుని కళ్ళు విప్పి అతని భుజం మీద నుంచి తల తీశాను. రోడ్డుకెదురుగా అన్నీ నీళ్లు, ఎక్కడో కట్ట తెగినట్టు అంతా జలమయంగా ఉంది. నాకెందుకో భయం వేసింది. నీరు మా వైపుకే వస్తుంది. ఆ నీటిలోకి కారు తీసుకెళ్లటం రిస్క్. పావుగంట అలాగే కారులో కూర్చున్నాం. థామస్ తర్వాత కారు వెనక్కి తిప్పి పోనివ్వసాగాడు. అతడిని ఆ క్షణం మాట్లాడిస్తే తిడతాడని ఊరుకున్నాను. ఇటు రాకపోతే ఈ పాటికి గోవాలో ఉండేవాళ్ళం అన్నాడు. నేను మాట్లాడలేదు. ఇంత దూరం వచ్చి వెనక్కి వెళ్ళవలసి రావటం నాకు బాధగానే ఉంది. కానీ ఎలా వెళ్ళగలం? ఈ పాటికి భద్రాచలం సగం మునిగి ఉంటుంది. ఇలాంటి ప్రయాణాలు వర్షాకాలంలో పెట్టుకోకూడదు, వేసవికాలం అయితే బాగుంటుంది అన్నాడు. అసలు పెళ్ళిళ్ళు వర్షాకాలంలో పెట్టుకోకూడదు, శీతాకాలం అయితే బాగుంటుంది అన్నాను వాతావరణాన్ని తేలిక చేయటం కోసం. థామస్ నవ్వి నన్ను దగ్గరికి తీసుకుని పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఎందుకో తల తిప్పి రోడ్డు వైపు చూసి సడన్ బ్రేక్ వేశాడు. అటు కూడా నీళ్లు, పాము జరజరా పాకినట్టు రోడ్డు కట్టంగా వెళ్తున్నాయి. డామిట్ అంటూ థామస్ తనలో తను విసుక్కున్నాడు.
మేము చూస్తూ ఉండగానే నీళ్లు చక్రాల్ని ముంచే వరకు వచ్చాయి. అలాగే రివర్స్ చేసుకుంటూ వెనక్కి ప్రయాణం చేశాం. కొంత దూరం వెళ్ళేసరికి రోడ్డు మునిగిపోయింది. దూరంగా విశాలమైన మైదానం, అంతా నీళ్లు. ఏది గోదావరో ఏది రోడ్డో తెలియనంతగా నీళ్లు. క్షణక్షణానికి నీటి మట్టం పెరుగుతోంది. థామస్ అలాగే కారుని పక్కగా కోసి ఎడం వైపుకి తిప్పాడు. అటు రోడ్డు కాస్త ఎత్తుగా ఒక గుట్ట మీదకి దారి తీస్తుంది. ఆ గుట్ట వరకు వెళ్ళాక మరో పెద్ద గుట్ట లాంటిది కనపడింది. ఆ గుట్ట మీద ఇంట్లో ఒక చిన్న దీపం వెలుగుతోంది. ఆ వృద్ధుడిని చూడగానే నాకు గన్స్ ఆఫ్ నవరోన్ అనే సినిమాలో ఆంథోనీ క్విన్ గుర్తొచ్చాడు. తెల్లటి గెడ్డం, తైల సంస్కారం లేని జుట్టు, గాజు కళ్ళు. అంత వర్షపు చీకట్లో మమ్మల్ని చూసి ఆశ్చర్యపోయినా లోపలికి ఆహ్వానించాడు. చాలా చిన్న గది. అది కారు గ్యారేజీలా ఉంది. ఒక మూల చెక్క అలమర, కుక్కి మంచం, చుట్టూ గోడల్లేవు. పైన కూడా రేకులే అవటంతో వర్షపు చినుకులు మా హృదయం మీద దేనితోనో కొడుతున్నట్టు శబ్దం చేస్తూ జారిపోతున్నాయి. ఆ గదంతా వర్షపు వాసనతో ఇబ్బందిగా ఉంది. కారు కింద ఆప్ చేసి గుట్టపైకెక్కి రావటంతో పూర్తిగా తడిసిపోయామిద్దరం. అతను మాకు తల తుడుచుకోవటానికి ఓ గుడ్డిచ్చాడు. పాత కార్లు తుడిచే గుడ్డలా ఉందది. థామస్ దాన్ని ముట్టుకోటానికి కూడా ఇష్టపడలేదు. అలాగే కూర్చున్నాడు. ఏ ఊరెళ్ళాలి బాబూ? అడిగాడు. భద్రాచలం. మరిటొచ్చారేంటి? ఆ వృద్ధుడి మాటల్లో తేలిందేంటంటే మేము 2 కిలోమీటర్లు తప్పుదారిలో వచ్చాం. అటు వెళ్ళినా చేరుకోలేకపోయే వాళ్ళమేమో, అది వేరే సంగతి. ఆ షెడ్డులో ఒక మూల పంటలకి కొట్టే మందు డబ్బాలుండటంతో కడుపులో తిప్పుతోంది. ఇప్పట్లో వర్షం తగ్గే సూచనలు లేవు. నేను తలెత్తి కిటికీలోంచి చూడ్డానికి ప్రయత్నించాను. కన్ను పొడుచుకున్నా కనపడని చీకటి. అంతలో నిమిషం పాటు ఆగకుండా మెరిసింది. ఆ మెరుపు వెలుగులో చూసిన దృశ్యానికి నా గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకోవటం ప్రారంభించింది. కారు వరకు నీళ్ళొచ్చేశాయి. ఒకవేళ వర్షం తగ్గినా మేమిప్పట్లో వెళ్ళటం దాదాపు అసంభవం. నా వెనక నుంచి ఆ దృశ్యాన్ని చూసిన థామస్ కూడా ఆ విషయం గుర్తించినట్టున్నాడు. ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చేట్టుంది అన్నాడు. వృద్ధుడు కల్పించుకొని, గోదారి అంతే బాబు, గంటల్లో పెరిగిద్ది, తగ్గటం కూడా అంతే అన్నాడు. నేను థామస్ని కూర్చోమన్నట్టు సైగ చేశాను. ఈ మంచం మీద అన్నట్టు నా వైపు చూశాడు. నేనింకా రెట్టించలేదు. కొంచెం టీ ఇచ్చేదా అన్నాడు వృద్ధుడు. అతని పేరు రామయ్యని చెప్పాడు. వద్దొద్దు కంగారుగా అన్నాడు థామస్.
అక్కడున్న పాత్రల్ని చూసి అనుంటాడు బహుశా. నాకు ఆ క్షణం వేడి టీ తాగాలనిపించింది. బాగా ఆకలిగా కూడా ఉంది. అప్పుడే నాకు గుర్తొచ్చింది కారులో బిస్కెట్లు, ఫ్లాస్క్లో టీ ఉన్నాయని. థామస్తో ఆ విషయమే చెప్పాను. ఇప్పుడెవరెళ్ళి తీసుకొస్తారు? మొహం చిట్లించి అన్నాడు. నన్ను వెళ్ళి తీసుకురమ్మంటారా? రామయ్య లేచాడు. వద్దన్నాడు థామస్. నాకు కారు తలుపు తెరవటం తెలుసు బాబు అన్నాడు అతను. నేను చివ్వాలన తలెత్తాను. థామస్ మరింత ఇబ్బంది పడి, వద్దులే, వర్షంగా ఉంది కదా అన్నాడు. నేను లేచి, రాత్రిలోపు వాటవసరం ఎలానూ పడుతుంది, తడిచున్నాం కాబట్టి ఇప్పుడే వెళ్ళి తెచ్చుకుంటే మంచిది అని తాళాలు తీసుకుని బయటకొచ్చాను. రామయ్య కూడా నాతో వచ్చాడు. బయట గాలి, వర్షం శరీరాన్ని వణికించేస్తోంది. ఇద్దరం దాదాపు పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులోంచి కావలసినవి తెచ్చుకున్నాం. మేమొచ్చేసరికి థామస్ మంచం మీద కూర్చొనున్నాడు. రామయ్య కింద పడుకున్నాడు. నేను మంచం మీద. థామస్ ఆ రాత్రి నిద్రపోను అన్నాడు. థామస్కి వాటి మీద పడుకోవటం ఇష్టం లేదు. 10 నిమిషాలు గడిచేసరికి రామయ్య ఊపిరి తీస్తున్నప్పుడల్లా అదోలాంటి శబ్దం వచ్చి క్రమంగా ఎక్కువైంది. మరో 2 నిమిషాలు గడిచేసరికి రామయ్య లేచి కూర్చొని ఆయాసపడసాగాడు. అతడికి ఉబ్బసమని అర్థమైంది. థామస్ నాతో ఇంగ్లీష్లో, ఈ రాత్రి ఇంత దరిద్రంగా గడుస్తుందని నేను అనుకోలేదు, మన పెళ్ళైన 4వ రోజు అన్నాడు. నేనేం మాట్లాడలేదు. ఏం మాట్లాడినా మొత్తం తప్పంతా నా మీద తోసేసి తిట్టేట్టు ఉంది అతని మూడ్. అందుకనే నేను మాట్లాడలేదు. అతను మళ్ళీ ఇంగ్లీష్లోనే, ఈ ముసలాడు రాత్రంతా దగ్గుతూ మనల్ని చంపేట్టున్నాడు, ఈ అస్తమానం పిల్లి కూతలంటే భలే చిరాకు నాకు అన్నాడు. రామయ్యకి మేము మాట్లాడుతుంది అర్థం కాలేదు. అంతలో మరింత పెద్ద దగ్గుతెరొచ్చింది. నేను నీళ్లు తీసుకెళ్ళిచ్చాను. రామయ్య లేచి, ఈ దగ్గు తగ్గదమ్మా, నేను బయట పడుకుంటాను అన్నాడు. పాముకాటు తగిలిన దానిలా ఏంటి అన్నాను ఉలిక్కిపడి. బయట ఇంకో చిన్న గదుంది, అక్కడ పడుకుంటానమ్మా అని లేచాడు. నేనేదో అనబోతుంటే థామస్ లేచి, చూద్దాం పదరామయ్య అంటూ తీసుకెళ్లాడు. ఆ నిశ్శబ్దంలో 2-3 నిమిషాలు కూర్చున్నాను. థామస్ వచ్చి తలుపు దగ్గరకేసి నవ్వాడు. మంచం దగ్గరకొచ్చి నన్ను సుతారంగా జరిపి పక్కన చేరాడు. ఏ మంచాన్ని ముట్టుకోటానికి అసహ్యపడ్డాడో ఆ మంచము దుప్పటి అవసరాన్ని తీర్చాయి. డైరీలో రాసుకోవడానికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ కదూ అన్నాడు కన్ను కొట్టి. నేను మాట్లాడలేదు. కుక్కి మంచం అవటంతో కదలటానికి వీల్లేకపోయింది. బయట్నుంచి దగ్గు వినపడుతోంది. థామస్ నా పక్కనే నిద్రపోతున్నాడు. అప్పటి వరకు ఉన్న చిరాకు పోయినట్టుంది. నేను లేచి బయటకొచ్చాను. ఒకవైపు చలి, దానికి తోడు వర్షం. గోదారి గాలి సూదుల్లా గుచ్చుతున్నట్టుంది.
మా షెడ్డు పైకప్పు ముందుకొస్తే దానికి ఒక పక్క మరో రేకు అడ్డు పెట్టారు. ఆ కింద పచ్చగడ్డి మీద మూడెంక వేసి పడుకుని దగ్గుతున్నాడు ఆ వృద్ధుడు. నా కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. లోపలికి రా అన్నాను. అతను కళ్ళు విప్పి నన్ను చూసి దిగ్గున లేచి కూర్చుని ఏదో చెప్పబోయాడు. లోపలికి రా అన్నాను క్లుప్తంగా. అతను లేస్తూ ఉండగా లోపల ఏదో పడిన చప్పుడు. ఇద్దరం కంగారుగా లోపలికి వెళ్ళాం. థామస్ కాళ్ళు మంచానికేసి కొట్టుకుంటున్నాడు. మొదటిసారిగా నేను అతన్ని అలా చూడటం. రామకృష్ణాపురం బీచ్లో 2 సంవత్సరాలు ఏ సాయంత్రమూ రాని ఫిట్స్ మొదటిసారిగా వచ్చి నన్ను కలవరపెట్టాయి. ప్రతి సాయంత్రము నీటుగా తయారయ్యి వచ్చే థామస్ ఇప్పుడు ఇలా. రామయ్య అతని నోరు చుట్టూ శుభ్రంగా తుడిచి ఒక మూల నుంచి ఏదో తీసి ముక్కు దగ్గర పిండాడు. నాతో కంగారు పడొద్దు అన్నాడు. నేనేం కంగారు పట్టం లేదు. మా నాన్నగారు డాక్టర్, ఇవన్నీ మామూలే. నేను ఆలోచిస్తుంది థామస్ ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదా అని. నాకెందుకో విశాఖపట్నం బీచ్లో మేం గడిపిన అందమైన సాయంత్రాలు గుర్తొచ్చాయి. మేము మా అందమైన మొహాల్ని better side of the face చూపించుకుంటూ వచ్చాం ఇన్నాళ్ళు. రామయ్య రసం పిండి మిగతాది విసిరి పాడేస్తుండగా చూశాను. ఉల్లిపాయ ఫిట్స్కి అది చాలా మంచిదని అతను చెప్పాడు. వెంటనే ఉపశమనమిస్తుందట. ఆ మరుసటి రోజు పొద్దున్న థామస్ చాలా రిలాక్సింగ్గా కనపడ్డాడు. బహుశా పెళ్ళున ఎండ కాయటం వల్లనేమో. బయట ఇంకా నీళ్ళు అలానే ఉన్నాయి. దూరంగా ఒక చిన్న బ్రిడ్జి చూపించి అది పూర్తిగా కనపడితే నీళ్లు తగ్గిపోయినట్టే, మేం వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు రామయ్య. మాకు ఆ వర్రీ ఇక లేదు. రాత్రి చీకటి, వర్షం అవటంతో భయపడ్డాం. కానీ ఆ దృశ్యం మనోహరంగా ఉంది. నేను కారులోంచి బ్రెడ్డు అరటిపళ్ళు తెచ్చాను. కోడిగుడ్లు దొరుకుతాయా? థామస్ అడిగాడు. చుట్టూ నీళ్లు, మధ్య కొండ మీద మేము. ఈ పరిస్థితుల్లో ఆ అసందర్భమైన కోరికేంటి అని అడిగాను. బ్రెడ్లోకి ఆమ్లెట్ బావుంటుందని జవాబిచ్చాడు. రామయ్య తెస్తానని చెప్పి లేచాడు. పక్క ఊళ్ళో దొరుకుతాయట. మమ్మల్ని సంతోషపెట్టడమే అతనికి బాగా సంతోషాన్నిస్తుందని తెలుస్తుంది. రామయ్య బయటికి వెళ్ళగానే థామస్ తిరిగి తలుపు వేశాడు. వద్దన్నాను. నవ్వి, చుట్టూ నీళ్లు, దూరంగా పాపికొండలు, మళ్ళీ ఇలాంటి అనుభవం రాదు అన్నాడు. గుడ్ల కోసం పంపటం అనేది కూడా ఒక నెపమని అర్థమైంది. రామయ్య రావటానికి 2 గంటలు పట్టింది. నడుము వరకు వస్త్రం ఎగ్గట్టి మొలలోతు నీళ్లల్లో 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళొచ్చి గుడ్లు తీసుకొచ్చాడు. ఇంకో పొట్లం కూడా ఉంది. అతని చేతిలో ఏంటని అడిగాను. విప్పపూలమ్మ, ఇక్కడ ప్రసిద్ధి, నా గుర్తుగా ఉంచండి అన్నాడు.
థామస్ ఈ లోపులో పొయ్యి ముందు కూర్చొని ఆమ్లెట్లు వేయటం మొదలుపెట్టాడు. రామయ్య గిన్నెలే వాడటం చూసి, ఇది కూడా మన డైరీలో రాసుకోవాలి థామస్ అన్నాను. ఇద్దరం బ్రెడ్ ఆమ్లెట్ తిని కొంచెం బ్రెడ్ మిగిలితే రామయ్యకిచ్చాం. రామయ్య చెప్పింది నిజమే. గోదావరి నీరు చాలా తొందరగా తగ్గిపోతోంది. థామస్ బయట ఫోటోలు తీస్తున్నాడు, మా ఆల్బంలో రహస్యంగా పెట్టుకుని నవ్వుకోటానికి. ఆ కుక్కి మంచాన్ని కూడా ఫోటో తీశాడు. చాలా హుషారుగా ఉన్నాడు. బాగా లేనిది రామయ్యకే. మా అతిథి మర్యాదలు చూడటంలో బాగా నలిగిపోయాడు. రాత్రి బయట పడక, పొద్దున్నే నీళ్లల్లో నడక ఆ వృద్ధుడిని తిరిగి ఉబ్బసానికి గురిచేశాయి. ఛాతీ ఎగిరెగిరి పడుతోంది. దగ్గర్లో డాక్టర్లు ఎవరూ లేరా అని అడిగాను. లేరన్నాడు. అయినా ఇది తనకి అలవాటే అని, కంగారు పడే అవసరం లేదని అన్నాడు. ఇంతలో థామస్ హడావుడిగా వచ్చి, నీళ్లు తగ్గిపోయాయి పద అన్నాడు. కిటికీలోంచి ఆ విషయం స్పష్టంగా తెలుస్తోంది. థామస్ వంగి క్యారియర్ గిన్నెలు గబగబా సర్దుతున్నాడు. ఏంటింత హడావుడి అని అడిగాను. మనం వెంటనే హైదరాబాద్ వెళ్తే మరో గంటలో గోవా వెళ్ళే విమానం ఉంది. రాత్రికల్లా గోవాలో ఉండొచ్చు అన్నాడు. లేకపోతే హైదరాబాదులో ఉంటాం అంతే, రాత్రి ఎక్కడికి పోదుగా అన్నాను. అతను నుదురు చిట్లించి, ఏంటి నీ ఉద్దేశం అన్నాడు. మా సంభాషణ ఇంగ్లీష్లో జరుగుతోంది. నేనన్నాను, చూడు థామస్, ఇతను లేచే స్థితిలో లేడు. మనకిన్ని మర్యాదలు చేశాడు. ఇతనికి కాస్త అన్నం వండిపెట్టి వెళ్దాం. థామస్లో అలాంటి ఎక్స్ప్రెషన్ నేనెప్పుడూ చూడలేదు. నన్ను నిజంగా మతుండే మాట్లాడుతున్నావా అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. తరువాత పద, వంట లేదు అన్నం లేదు అన్నాడు. తరువాత జేబులోంచి పర్సు తీసి ఓ 50 నోటు తీసి తాత తల దగ్గర పెడుతూ, ఉంచు ఈ డబ్బు, thank you, వెళ్ళొస్తాం అని నన్ను తీసుకొచ్చి కారు ఎక్కించాడు. కారు రివర్స్ చేస్తూ అన్నాడు, అతనికి వంట చేస్తావా? ఇంకా నయం, అతను భోజనం చేసే వరకు ఉందామన్నావు కాదు. ఆ ఉబ్బసం 2 రోజుల వరకు తగ్గకపోతే 2 రోజులు ఇక్కడే ఉంటావా? నేను మాట్లాడలేదు. కారు గుట్ట దిగుతోంది. ఎవరినెక్కడుంచాలో అక్కడే ఉంచాలి. అసలు మనకి ఆతిథ్యం ఇవ్వడమే వాడి జీవితంలో ఒక గొప్ప వరం అంటూ నవ్వాడు. నీ వాలకం చూస్తుంటే నేనిలా బలవంతంగా లాక్కొని రాకపోయుంటే డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ కూడా ఇప్పించి ఉండేదానివేమో కదా. కారు మెయిన్ రోడ్డు మీదకు వస్తుండగా లీలగా బాబుగారు బాబుగారు అని వినపట్టంతో తల తిప్పి చూశాడు. రామయ్య గుట్ట కిందగా పరిగెత్తుకుని వస్తున్నాడు. ఉబ్బసం వలన ఊపిరాడక కష్టపడుతూ అంత కష్టంలోనూ ఎలాగో వీలు చూసుకుని మాట్లాడగలిగాడు. బాబుగారికి మధ్యలో ఎక్కడైనా ఫిట్స్ వస్తాయేమో, ఇది ఉంచండి అని నా చేతిలో పెట్టాడు ఉల్లిపాయ.
నేనేదో అనబోయేటంతలో థామస్ ఒక్క జర్కుతో కారును ముందుకి కదిలించాడు. వెనక రామయ్య రొప్పుతూ నిలబడి ఉన్నాడు. థామస్ నా చేతిలోంచి దాన్ని తీసుకుంటూ, నేనేమన్నా క్రానిక్ ఫిట్స్ పేషెంట్ని అనుకుంటున్నాడా ఈడియట్ అంటూ విసురుగా బయటికి విసిరేశాడు. రోడ్డు పక్కనున్న పెద్ద బండరాయికి తగిలి అది పొరలు పొరలుగా విడిపోయింది, నా మనసులాగా. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.